ఫోన్ లేకపోతే ఫోన్.
నశించాలి ప్రభుత్వం నుండి వైఖరి. ఇవ్వాలి స్కాలర్షిప్లు వెంటనే. ఇవ్వాలి స్కాలర్షిప్లు వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇవ్వాలి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్ వెంటనే. ఇవ్వాలి స్కాలర్షిప్లు వెంటనే. ఇవ్వాలి విద్యార్థులందరూ స్కాలర్షిప్లు వెంటనే. న్యాయం చేయాలి విద్యార్థులకు. న్యాయం చేయాలి విద్యార్థులకు. చదువుతూ పోరాడు. రావాలి కలెక్టర్ గారు బయటికి. రావాలి కలెక్టర్ గారు బయటికి. స్పందించాలి విద్యాధికారులు. స్పందించాలి విద్యాధికారులు.
రావడం జరిగింది. ఈరోజు గత ప్రభుత్వం నుండి చూసుకున్నట్లయితే దాదాపుగా 5 సంవత్సరాలు అవుతా ఉంది. 2019 నుండి ఇప్పటి వరకు విద్యార్థులకు రావాల్సినటువంటి స్కాలర్షిప్ కానీ ఫీజు రింబర్స్మెంట్ కానీ ఇంతవరకు ప్రభుత్వం ఇవ్వలేకపోయింది. గత ప్రభుత్వం కూడా విద్యార్థులను చాలా రోజుల నుండి మభ్యపెట్టినటువంటి పరిస్థితి ఉంది. మేము విద్యార్థులకు ప్రతి సంవత్సరం స్కాలర్షిప్, ఫీజు రింబర్స్మెంట్ ఇస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. కానీ ప్రభుత్వం అక్కడ నుంచి నామాత్రంగా టోకన్ల రూపంలో ట్రెజరీ ఆఫీస్కు మేము అన్ని ప్రతి సంవత్సరానికి విద్యార్థుల స్కాలర్షిప్ ఇస్తున్నాము, ఆల్రెడీ ట్రెజరీ లాప్లో ఉన్న ఆఫీస్లో ఉన్నాయి, మీకు వచ్చేస్తాయని చెప్పేసి ప్రభుత్వం ఒక 5 సంవత్సరాల నుండి విద్యార్థులని అందరినీ మభ్యపెడుతున్న పరిస్థితి ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. ఈరోజు 5 సంవత్సరాల నుండి కనీసం విద్యార్థులను మీరు చదువుకుంటున్న ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కానీ ప్రైవేట్ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు ప్రభుత్వం చెప్తా ఉంది, మీరందరూ చదువుకోండి, మీ స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ ప్రతి సంవత్సరం మీకు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం దొంగ హామీలు దొంగ మాటలతో చెప్పుకుంటూ ఇప్పటి వరకు చెప్పుకుంటూ వచ్చింది. కానీ ఇంతవరకు ఏ ఒక్క విద్యార్థి కూడా డబ్బులు ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. ఫీజు స్కాలర్షిప్ రాలేదు, ఫీజు రింబర్స్మెంట్ రాలేదు, హాస్టల్లో చదివే విద్యార్థులకు కూడా మెస్ ఛార్జీలు ఇవ్వడం లేదు. దానితో పాటు ప్రభుత్వ విద్యారంగ సంస్థలు మొత్తం నిర్వీర్యం చేస్తూ ఉంది. ఈరోజు ఉద్యోగ నోటిఫికేషన్ కూడా తగ్గించుకుంటూ వాళ్ళు ఇష్టానుసారంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి మనం SFIగా స్కాలర్షిప్లు ప్రభుత్వం వాళ్ళు ట్రెజరీ ఆఫీస్లో కాదు ఇవ్వాల్సింది, డైరెక్ట్ విద్యార్థుల హక్కులకు విద్యార్థుల అకౌంట్లో కొట్టాలని చెప్పేసి మనం కొట్లాడుతూ ఉన్నాం. కానీ ఇంతవరకు ఇవ్వనటువంటి పరిస్థితి. వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే మేము వచ్చేసిన డబ్బులు వచ్చేసిన అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ మనం ప్రైవేట్ కళాశాలలో కానీ చదువుతున్న విద్యార్థులకు స్కాలర్షిప్ రాక, ఫీజు రింబర్స్మెంట్ రాక, వాళ్ళ చదువు అయిపోయిన తర్వాత సర్టిఫికేట్స్ అడగడానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి యాజమాన్య ప్రైవేట్ స్కూల్ కళాశాల యాజమాన్యం మా స్కాలర్షిప్ రాలేదు, ఫీజు రింబర్స్మెంట్ రాలేదు, విద్యార్థులకు మేము సర్టిఫికెట్స్ ఇవ్వమని చెప్పేసి వాళ్ళు విద్యార్థులను తల్లిదండ్రులను చాలా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మన సెకండ్ ఇయర్ అయిపోయిన విద్యార్థులు చాలా మంది ఉన్నారు, ఇప్పుడు చదువుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారు. వాళ్ళ చదువు అయిపోయిన తర్వాత వాళ్ళ సర్టిఫికెట్స్ మనం సర్టిఫికెట్స్ అయిపోయిన చదువుకు సర్టిఫికెట్స్ ఇవ్వమంటే వాళ్ళు ఇయ్యనటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకి ఎందుకంటే ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఇవ్వాల్సినటువంటి స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వడం లేదు.
అక్కడ వాళ్ళని దిగి
అక్కడ హాస్టల్లో చదివే విద్యార్థులకు సరైన విద్య మౌలిక వసతులైనటువంటి హాస్టల్లో టాయిలెట్స్ కానీ మరుగుదొడ్లు కానీ వాళ్ళకు భోజన సదుపాయాలు మెన్ను ప్రకారం పరిస్థితి ఉంటుంది.
వాళ్ళు నిరాహార దీక్ష చేస్తారు పాపం.
దీనికంతా కారణం ప్రభుత్వం. ఇప్పుడు గత పాలకులు పరిపాలించారు, ఇప్పుడు కూడా వచ్చిన ప్రభుత్వం ఎలక్షన్లలో కూడా అనేక హామీలు ఇవ్వడం జరిగింది. మీ విద్యార్థులకు వచ్చిన మేము అమలు ప్రభుత్వం ఏర్పాటైన తక్షణమే విద్యార్థుల స్కాలర్షిప్లు ఫీజు రింబర్స్మెంట్ ఆపకుండా ప్రతి పెండింగ్లో ఉన్న అన్నీ ఇచ్చేస్తామని చెప్పేసి ప్రభుత్వం దొంగ హామీలు ఇచ్చింది. కానీ ఇంతవరకు ప్రభుత్వం ఏర్పాటు ఇన్ని రోజులు అవుతా ఉన్నా వాళ్ళకు విద్యార్థుల పైన కనీసం వాళ్ళకు చిత్తశుద్ధి లేనటువంటి విధంగా వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. మనకు కావాల్సింది మనం ఏమైనా అడుగుతున్నామా? స్కాలర్షిప్లు ఫీజు రింబర్స్మెంట్ మాది మాకు ఇస్తే మేము చదువుకుంటూ విద్యార్థుల పుస్తకాలు తెచ్చుకుంటూ హాస్టల్లో ఉన్న విద్యార్థులు మేము చదువుకుంటామని చెప్తే ఈరోజు ఇవ్వడం లేదు.
ఆడిల్లకి మధ్యలో
పై చదువులు చదవాలంటే కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు సర్టిఫికెట్స్ చేయబోతే మనం డిగ్రీ కానీ బీటెక్ కానీ చేయాల్సిన విద్యార్థులు అక్కడనే వాళ్ళ చదువు ఆపుకునే పరిస్థితి ఉంది.
ఆడిల్లకి
సరిగా హాస్టల్ వసతులు కూడా ఏర్పాటు చేయనటువంటి పరిస్థితి మన జిల్లా కేంద్రంలో ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వాలి, లేకపోతే కలెక్టర్ గారిని ఈయనే కూర్చుంటామని చెప్పేసి మనం ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమం వచ్చేసి ఎస్ఎఫ్ఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి కామ్రేడ్ మమత గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
తోటి ఈ మహాధర్నాలు జిల్లాల్లో ఉన్న కలెక్టరేట్లు అన్ని ఎందుకు ముట్టడి చేస్తుంది, కలెక్టరేట్ల ముందు ఎందుకు ధర్నాలు చేస్తుందంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇప్పటివరకు మాట్లాడిన విషయాల్లో కామ్రేడ్ సెక్రటరీ మాట్లాడుతూ చెప్పాడు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం ఏం చేసిందో తెలుసు, ఎవరు ఆ ప్రభుత్వాన్ని ఓడించారో కూడా మనందరికీ తెలుసు.
అన్న అవి తీస్తున్నారు అట్లా.
స్కాలర్షిప్ వస్తే గవర్నమెంట్ నుంచి తద్వారా కాస్త వాళ్ళ చదువుల్ని అంతో ఇంతో కొనసాగిద్దామనే ఆశతో విద్యార్థులు కొన్ని వేల కోట్ల మంది విద్యార్థుల జీవితాలతో ఆడుకున్నట్టు దాదాపు రాష్ట్రంలో గత 5 సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్నవి ఇప్పుడు రిలీజ్ చేయాల్సినవి 8,000 కోట్ల ఫీజు స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్స్ పెండింగ్ లో ఉన్నాయి. అవన్నీ తక్షణమే రిలీజ్ చేయాలి. ఇప్పటికీ 6 నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి విద్యార్థులకి డిమాండ్ ని పట్టించుకోకుండా విద్యార్థులు నిలకుండా ఇంకేం చేస్తున్నట్లు. ఈ రోజు ఈ కలెక్టరేట్ తో ఈ ఉద్యమం ఈ మూవ్మెంట్ ఆగదు. ఇది ఒక్కరోజు ఎస్ఎఫ్ఐ చేయట్లేదు, టీఎస్పీఎస్సీ బోర్డు ముట్టడి చేసింది, ఇట్లాంటి చాలా కార్యక్రమాలు చేసింది. విద్యార్థులకి ముఖ్యంగా ఇంటర్మీడియట్ విద్యార్థులకి మధ్యాహ్న భోజనం అందించాలి, ఉచితంగా పుస్తకాలు అందించాలి, సంక్షేమ హాస్టల్లో ఫుడ్ సరిగ్గా ఉండాలి, సంక్షేమ హాస్టల్లో వార్డెన్ లేరు, కనీస అవసరాలైనటువంటి హాస్టల్స్ లో వాష్రూమ్స్ లేవు, చాలా ఇబ్బందులు పడుతున్నారు, దోమలు ఉంటాయి, ఎవరు పట్టించుకునే లేదు, పరిశుభ్రత లేదు, ఆరోగ్యం చాలా క్షీణిస్తున్నా కానీ విద్యార్థులు చదువుకోవాలనే ఆశతో అట్లయితేనే మా జీవితాలు మారుతాయి, రేపు ఉన్నత చదువులకు వెళ్తే అట్లనన్నా జీవితాలు మార్చుకోవచ్చు. ఇప్పటికే తల్లిదండ్రులు చదువుకొని ఉండరు. పేద విద్యార్థులు, బడుగు బలహీన క్లాసులకు సంబంధించిన తరగతులకు సంబంధించిన విద్యార్థులు చదువుకోవాలి, వాళ్ళ చదువులు ముందుకు సాగాలంటే ఈ ప్రభుత్వం ఇవ్వాల్సిన ఫీజులు, ఫీజు రియంబర్స్మెంట్స్, స్కాలర్షిప్లు వెంటనే రిలీజ్ చేయాలి. అదే SFI ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిన్న ఈరోజు కలెక్టరేట్ల ముందు ధర్నా చేస్తుంది. ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. ఇక్కడ రిలీజ్ చేయకపోతే, ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ రిలీజ్ చేయకపోతే ఏదో ఒక్క విద్యార్థికి ఇద్దరు ముగ్గురు విద్యార్థులకి ఇబ్బంది అయ్యి వాళ్ళ చదువులు ఆపేసే పరిస్థితి కాదు. ఎవరైతే తెలంగాణ రాష్ట్రంలో దాదాపు కొన్ని వేల కోట్ల మంది చదువుతున్నారో ఇంటర్మీడియట్, డిగ్రీ కాలేజీలు ఈ ఫీజు రియంబర్స్మెంట్ పైన డిపెండ్ అయి చదువుతున్న పిల్లలు ఆ చదువు అక్కడికే ఆగిపోవడం. ఇప్పటికే ఇంటర్మీడియట్ కాలేజీల్లో ఫీజులు కట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏదైతే అటెండెన్స్ పేరుతోటి కొన్ని, రికార్డుల పేరుతో కొన్ని, లేకపోతే ఫీజు ఎగ్జామ్కు సంబంధించినవి, ఇట్లాంటివన్నీ పే చేస్తూనే మొత్తంగా ఒక కోర్స్ అయిపోయింది విద్యార్థికి, ఇంటర్మీడియట్ విద్యార్థికి ఇంటర్మీడియట్ అయిపోయిందంటే, డిగ్రీ విద్యార్థికి డిగ్రీ అయిపోయిందంటే ఆ సర్టిఫికేట్లు ఏదైతే కావాల్సిందో సింపుల్గా చెప్తారు. యజమాని దగ్గరికి, మన కరస్పాండెంట్ ప్రిన్సిపల్ దగ్గర ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ మీ స్కాలర్షిప్లు పడలేదు, ఫీజు రియంబర్స్మెంట్స్ పడలేదు కాబట్టి నేను సర్టిఫికేట్స్ ఇవ్వనని. అట్లా ఆ విద్యార్థి ఇంకా పై చదువులకు వెళ్ళడానికి అడ్డంకుగా మారుతున్నాయి. వాళ్ళ చదువులు ఆపి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్న విషయం ఇది. ఒక గవర్నమెంట్ సంబంధించి ఏదైతే టోకెన్ టైప్లో ట్రెజరీ రిలీజ్ చేసి నిజంగా విద్యార్థి అకౌంట్లు రాకుండా అట్లా మాట్లాడుకొని వదిలేసే విషయం కాదు. జీవితాలతో ఆడుకుంటున్నారు కాబట్టి జీవితాలు బాగుపడాలంటే, ముఖ్యంగా పేద విద్యార్థుల జీవితాలు బాగుపడాలంటే చదువు ద్వారా మాత్రమే. చదువుకోవాలంటే ఫీజు రియంబర్స్మెంట్స్ కావాలి, స్కాలర్షిప్ కావాలి. ఇవి.